హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీను చేతికి గాయాలు అవ్వడంతో పద్మ దగ్గరుండి వెన్న రాస్తూ ఉంటుంది. అమ్మ, నువ్వు నా చేతికి ఎన్న వెన్న ఎంత వెన్న రాసినా వేస్టే, నాకు ఈ గాయాలు తగ్గవు, ఎందుకంటే నా మనసుకే పెద్ద గాయం అయ్యింది. ఇక ఈ పై పై గాయాలు నాకు ఒక లెక్కన అమ్మ, నా గాయం అయితే నా మనసుకైనా గాయం అయితే అస్సలు తగ్గదమ్మా, తగ్గదు. నేను ఆద్య లేకుండా జీవించలేనమ్మా, బ్రతకలేనమ్మా, నాకు ఆద్య కావాలమ్మా, ఆద్య కావాలి, నాకు ఆద్య దగ్గర అయితేనే నా బాధ గాయాలు అన్నీ కూడా పోతాయి అని శ్రీను బాధపడుతూ చెప్తూ ఉంటే, రే శ్రీను శ్రీను అంటూ వెంకట్రావు పద్మ చాలా బాధపడుతూ ఉంటారు. రే మీ మామయ్య నీకు ఆద్యకి విడాకులు ఇప్పిస్తానని ఆద్యకి మాట కూడా ఇచ్చాడు కదరా, ఏంట్రా శ్రీను నువ్వు ఇంకా ఆద్య కావాలి అంటున్నావు అని పద్మ అంటున్నా కూడా, లేదమ్మా ఆద్య లేకుండా నేను బ్రతకలేను అని శ్రీను కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. తర్వాత రఘురామ్ జానకి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఆలోచిస్తున్నారు అని జానకి అంటే, ఎంతోమందికి న్యాయం చేశాను, తీర్పు చెప్పాను, కానీ వాళ్ళు సంతోషంగా ఉండటానికి అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. అలాంటిది ఈరోజు ఆద్య శ్రీనుల విషయంలో ఒకరికి న్యాయం చేస్తే ఇంకొకరికి అన్యాయం జరుగుతుంది జానకి. నాకు చాలా బాధగా ఉంది. ఆద్యకేమో విడాకులు ఇప్పిస్తానని మాటిచ్చాను, విడాకులు ఇప్పిస్తే శ్రీను చాలా బాధపడతాడు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒకరిని బాధ పెడితే ఇంకొకరిని సంతోష పెట్టాలి. నాకు చాలా బాధగా ఉంది అని ఈ సమస్యకి ఎలా పరిష్కారం చేయాలో అర్థం కావటం లేదు అని రఘురామ్ అంటాడు. ఈ సమస్యకి ఆ దేవుడే పరిష్కారం చూపాలి అని జానకి అంటే, ఆ దేవుడి వరకు ఎందుకు అత్తయ్య, నేనే ఈ సమస్యకి పరిష్కారం చెబుతాను అని శ్రీను అక్కడికి వస్తాడు. పద్మ వెంకట్రావు ఇద్దరు ఏం మాట్లాడతారా అని వెనకాల నిల్చొని వింటూ గమనిస్తూ ఉంటారు. ఏంటి శ్రీనయ్య అని రఘురామ్ జానకి అడగటంతో, మామయ్య ఆద్యకి నాకు విడాకులు ఇప్పిస్తానని మీరు మాట ఇచ్చారు కదా మామయ్య, మీరు ఎంతోమందికి దగ్గర చేసి చాలా పుణ్యం కట్టుకున్నారు మామయ్య, కానీ మా విషయంలో మమ్మల్ని విడదీసి మీరు ఆ పాపాన్ని మూటగట్టుకోకండి మామయ్య. మీరు విడాకులు ఇప్పించకుండానే నేను ఈ సమస్యకి ఒక పరిష్కారం చెబుతాను, అది మన దగ్గరే ఉంది. ఏంటి అంటే నేను ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవడం, అప్పుడు ఆద్యకి కనిపించకుండా ఉంటే అప్పుడు ఆద్య సంతోషంగా ఉంటుంది కదా. నేను ఆద్య నుండి దూరంగా వెళ్ళిపోతాను, మీ అందరి నుండి కూడా దూరంగా వెళ్ళిపోతాను, ఇదే ఈ సమస్యకి పరిష్కారం అని శ్రీను ఏడుస్తూ చెబుతూ ఉంటే జానకి రఘురాం విని చాలా బాధపడతారు.